భక్తులందరూ హరే కృష్ణ. ఎప్పుడైనా సరే, ఏ సందర్భంలో అయినా సరే, ఎవరితోనైనా సరే కఠినమైన వచనాలు చెప్పకూడదు, మాట్లాడకూడదు. కఠినమైన కఠోరమైన వచనాలు. నిజానికి ఈ కఠినమైన కఠోరమైన వచనాలు బాణాల్లాగా గుచ్చుకుంటాయి హృదయంలో ఎదుటివారికి. కనుక ఏ పరిస్థితులైనా సరే, ఎవరితోనైనా సరే కఠినంగా మాట్లాడకూడదు. చూడండి, భగవంతుడు మన శరీరంలో ప్రతి అవయానికి ఎముకలు ఉన్నాయి, కానీ నాలుకకి ఎముక లేదు. అంటే భగవంతుడు మనకి చెప్తున్నారు, నాలుక కోమలంగా ఉంది కాబట్టి ఎప్పుడైనా సరే కోమలంగానే మాట్లాడాలి, కఠినంగా మాట్లాడకూడదు. ఒకవేళ కఠినంగా మాట్లాడే ఉద్దేశం ఉంటే, మాట్లాడాలి అంటే నాలుకకు ఎముక ఇచ్చేవారు కదా. కనుక కఠినంగా ఎప్పుడు మాట్లాడకూడదు. చూడండి, శ్రీరామచంద్రుడు సుగ్రీవుడితోటి మిత్రత ఏర్పడింది అగ్నిసాక్షిగా. శ్రీరామచంద్రుడు అన్నారు, సరే మిత్రమా, వాలి నీకు శత్రువు కదా, సరే వాలిని నేను సంహరిస్తాను, నీ యొక్క భార్యను అపహరించాడు కదా, కనుక వాలిని నేను సంహరిస్తాను. ఈ సుగ్రీవుడు కూడా శ్రీరామచంద్రుడికి ప్రమాణం చేశాడు. సరే, నువ్వు కష్టాల్లో ఉన్నావు, సీతాదేవి అపహరింపబడింది కనుక నేను వెతికి పెడతాను, లక్షల మంది వానర సైన్యం నాకున్నారు, కనీసం ఇప్పుడు సరే. శ్రీరామచంద్రుడు ఏం చేశారు? తాను ఇచ్చిన వచనం ప్రకారం, ఇచ్చిన మాట ప్రకారం వాలిని సంహరించాడు. సుగ్రీవుడు అన్నాడు, స్వామి, ప్రస్తుతం వర్షాకాలము 4 నెలలు, ఈ 4 నెలల తర్వాత వానర సైన్యంని పంపిస్తాను 4 వైపులా, వారు వెళ్ళి వెతుకుతారు అని అన్నాడు సుగ్రీవుడు. సరే, సుగ్రీవుడు ఏం చేశాడు? రాజ్యాన్ని పొందాడు, తన భార్యను పొందాడు, అంతటితో ఊరుకోలేదు, వాలి యొక్క భార్యను కూడా పక్కన పెట్టుకున్నాడు.
భోగభాగ్యాల్లో మునిగిపోయాడు. శ్రీరామచంద్రుడికి ఇచ్చిన మాట మర్చిపోయాడు. 4 నెలలు వర్షాకాలం పూర్తయిపోయిన తర్వాత కూడా బయటికి రావడం లేదు. శ్రీరామచంద్రుడికి ఎవరికైనా వస్తుంది కోపం. మరి శ్రీరామచంద్రుడు చూడండి ఎంత అద్భుతంగా, అసలు శ్రీరామచంద్రుడు కఠినమైన వచనాలు ఏ సందర్భంలోనూ చెప్పలేదు. 14 సంవత్సరాల వనవాసం, ఇక రేపొద్దున్నే పట్టాభిషేకం అవుతుంది, జనులందరూ కూడా దీపావళి జరుపుకుంటున్నారు, ఇక రేపొద్దున్నే పట్టాభిషేకం అవుతుంది. అటువంటి వ్యక్తికి 14 సంవత్సరాల వనవాసం వెళ్ళిపోండి అని అంటే ఎలా ఉంటుంది? అయినా కూడా ఎప్పుడు కఠినమైన వచనాలు చెప్పలేదు కైకేయితో అయినా కూడా. సరే, శ్రీరామచంద్రుడు అన్నారు. లక్ష్మణుడు భయంకరమైన కోపం వచ్చేసింది. నేను వెళ్తాను, తాట తీస్తాను అన్నాడు లక్ష్మణుడు. కానీ శ్రీరామచంద్రుడు ఏమన్నారు? లేదు లేదు లేదు, నేను చెప్పినట్లుగా సుగ్రీవుడితోటి చెప్పండి, నా మిత్రుడు ఆయన. శ్రీరామచంద్రుడు ఏమన్నారు? వాలి ఏ వైపు అయితే వెళ్ళాడో అటువైపు ద్వారము ఇంకా తెరిచే ఉంది అని చెప్పండి. చూడండి ఎంత అద్భుతంగా అన్నాడు. కఠినమైన వచనాలు ఇప్పుడు చెప్పలేదు స్వామి అవతరించినప్పుడు కూడా. చూడండి, కృష్ణుడు మథుర వెళ్ళారు. నిజానికి అక్రూరుడు వచ్చి కృష్ణుడిని బలరాముడిని తీసుకెళ్లారు. ఇక దారిలో వెళ్తుంటే ఒక గూనావిడ, ఇక్కడ శుకదేవ గోస్వామి భాగవతంలో వర్ణిస్తున్నారు, కుబ్జ అనే పేరు కలిగిన యువతి. కుబ్జ అంటే గూనావిడ. వీపు మీద ఎంత పెద్ద గడ్డలాగా వస్తుంది. కుబ్జ ఆవిడ పేరు. నిజానికి తల్లిదండ్రులు మంచి పేరు పెట్టుంటారు, కానీ జనులందరూ కూడా కుబ్జ కుబ్జ అని పిలుస్తున్నారు. కుబ్జ అంటే గూనావిడ గూనావిడ. దారిలో వెళ్తుంది కృష్ణుడు, బలరాముడు, గోపబాలురు అందరూ కూడా అదే దారిలో వెళ్తున్నారు. ఎప్పుడైతే కృష్ణుడు చూశాడు ఆవిడ్ని, కృష్ణుడు ఏమంటున్నాడు చూడండి, కృష్ణుడు మాటలు, కాత్వం వరోర్వేదతు హానులేపనం. ఆవిడ చేతిలో చందనము సుగంధ ద్రవ్యాలున్నాయి. కృష్ణుడు అంటున్నారు, ఓయ్ సుందరి. చూడండి, నిజానికి ఆవిడ గూనావిడ, కానీ కృష్ణుడు ఏమంటున్నాడు, ఓయ్ సుందరి, ఆవిడ ఆశ్చర్యపోయింది, ఆనందపడిపోయింది. ఇప్పటి వరకు కూడా మథురా నగరంలో ఎవరు కూడా ఆవిడ్ని సుందరి అని పిలవలేదు. అందరూ కూడా కుబ్జా కుబ్జా అని అనేవారు, గునావిడ గునావిడ అని. సరే, గుణావిడిని గునావిడ అని అంటారు కదా సహజంగానే, మరి ఇంకేమంటారు అనుకోవచ్చు. నిజానికి చూడండి, గుడ్డివాడు అంధుడు కళ్ళు కనిపించవు, ఏ గుడ్డోడా అంటే ఎంత కఠినమైన వచనం. నిజానికి కళ్ళు కనిపించవు, గుడ్డివాడే అయినా కూడా ఆయన్ని ఏ గుడ్డివాడా అంటే చాలా కఠినంగా ఉంటుంది, హృదయంలో గుచ్చుకుంటుంది. కుంటివాడు కాళ్ళు లేవు, కుంటుకుంటూ వెళ్తున్నాడు, ఆ వ్యక్తిని కూడా ఓయ్ కుంటివాడా అంటే ఎంత కఠినంగా ఉంటుంది. కనుక అదే పరిస్థితి మనకు కూడా ఏర్పడచ్చు భవిష్యత్తులో. జనులు కూడా ఆ విధంగానే మనల్ని పిలవచ్చు భవిష్యత్తులో. కనుక పరిస్థితి విషమించవచ్చు ఎవరికైనా సరే. ఒక వ్యక్తి బాధపడుతున్నాడు, పడిపోయాడు. ఒక వ్యక్తి మీ ఎదురుగానే కాలుజారి పడిపోయాడు అనుకోండి, మీరు చేయూతను ఇవ్వగలిగితే ఆయన్ని చేయబట్టుకొని పైకి లేపండి, చేయగలిగితే. లేకపోతే చూసి కూడా చూడనట్లుగా వెళ్ళిపోండి, అంతేకాని నవ్వకండి. ఎందుకంటే రేపొద్దున కూడా మీరు కూడా పడతారు. ఇలా మీరు కూడా కాలుజారి పడకుండా ఉంటారు అని గ్యారంటీ ఏం లేదు కదా. రేపొద్దున మీరు కూడా కాలుజారి పడిపోతారు, అప్పుడు జనులు నవ్వుతారు. ఇక్కడ చూడండి, గుణావిడ వెళ్తుంది, అందరు కుబ్జా అనేవారు. కృష్ణుడు అంటున్నారు, ఓయ్ సుందరి, ఎక్కడికి వెళ్తున్నావేంటి, ఎవరు నువ్వు? కాత్వం వరోర్వేదతం వేదతు హానులేపనం. చందనము సుగంధి ఇత్యాది ద్రవ్యాలను పట్టుకొని ఎవరు నువ్వు, నీ పేరేంటి, ఎక్కడికి వెళ్తున్నావేంటి, ఓయ్ సుందరి అన్నారు కృష్ణుడు. ఆవిడేమన్నది? దాస్యాస్మ్యహం సుందర కంస సమ్మత. దాస్యాస్మ్యహం సుందర. మరి ఆవిడ కూడా అన్నది ఓయ్ సుందర్. మరి కృష్ణుడు సుందరయ్య, అత్యంత త్రిభువన సుందరుడు. మరి కృష్ణుడు ఆవిడ్ని సుందరి అనగానే ఆవిడ కూడా కృష్ణుడిని ఓయ్ సుందరా, నేను కంసుడి యొక్క దాసిని, ఈ చందన ఇత్యాది సుగంధ ద్రవ్యాల్ని ఆయనకు అర్పించడానికే నేను వెళ్తున్నాను.
ఇంకా ఏముంటుంది? త్రివక్రనామాయనులేప కర్మని. త్రివక్ర, త్రి అంటే మూడు, వక్ర అంటే మూడు చోట్ల వంకర్లు. చూడండి, ఆ యువతికి కేవలం ఒక గూనే కాదు, మూడు గూన్లు ఉన్నాయి, మూడు చోట్ల, మూడు చోట్ల వంకరగా ఉంది. త్రివక్ర త్రివక్ర అని జనాలు పిలిచేవారు. కానీ మొట్టమొదటిసారిగా ఓ సుందరి అని అమృతమైన వచనాలు ఇప్పుడే వింటున్నాను. పాపం ఆవిడ అనుకుంది, కృష్ణుడితోటి అంటుంది, త్రివక్ర త్రివక్ర అని పిలుస్తున్నారు జనాలందరూ కూడా నన్ను. నేను కంసుడి యొక్క దాసిని. నిజానికి ఈ యొక్క చందన సుగంధ ద్రవ్యాలు మీకు అర్పించడానికి యోగ్యము, అర్హత, కనుక తప్పకుండా అర్పిస్తాను అని వచ్చింది. కృష్ణుడు ఏం చేశాడు ప్రతిఫలంగా? కరస్పర్శతోటే అలా స్పర్శ చేశాడు రెండు వేళ్లతోటి గడ్డం దగ్గర. ఆవిడ పాదాల మీద పాదం పెట్టి నొక్కాడు గడ్డాన్ని పైకి, ఇలా అన్నాడు అంతే. మూడు వంకలు కాస్త చక్కగా అయిపోయాయి, అత్యంత సుందరం అయిపోయింది ఆవిడ. కనుక కఠినమైన వచనాలు ఎవరితోనైనా సరే కానీ ఎప్పుడైనా సరే ఎవరితోనైనా కూడా చెప్పకూడదు ఎప్పుడు కూడా. ఎందుకంటే ఆ బాణాలు, మీరు వేసిన బాణాలు, మాటలు అనే బాణాలు వాళ్ళ హృదయంలో గుచ్చుకున్నాయి. రేపొద్దున అవే బాణాలు వచ్చి మీకు కూడా గుచ్చుకుంటారు, గుచ్చుకోవచ్చు. కనుక భక్తుల హరే కృష్ణ, ధన్యవాదాలు.